భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు రాజకీయ ప్రశాంతత వేళ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి అజ్ఞాత దళ కమాండర్ పునెం రమేష్ను ఓ వాహనంలో మఫ్టీలో ఉన్న పోలీసులు రమేష్ని నిర్బంధించి తీసుకువెళ్లడం విప్లవ పార్టీలో ప్రకంపనలు కలిగిస్తున్నాయి. దీనిపై పోలీసులు తాము ఎవరిని అదుపులో తీసుకోలేదు అని స్పష్టం చేస్తున్నప్పటికీ రెండవ రోజు సైతం రమేష్ మిస్టరీ వీడలేదు. పోలీసులు రమేష్ అరెస్టును ధృవీకరించాలి అని, రమేష్పై ఏమైనా కేసులు ఉంటే ఎటువంటి ప్రాణహాని తలపెట్టకుండా బేషరతుగా కోర్టులో హాజరుపరచాలని డిమాండ్ చేస్తూ ఇల్లందు పట్టణంలో భారీ ప్రదర్శన నిర్వహించారు. పార్టీ వర్గాల్లో, కుటుంబ సభ్యుల్లో ఆందోళన నెలకొంటున్న పోలీసులు అరెస్టును ధృవీకరించడం లేదని, మీడియా సమక్షంలోనైనా అరెస్టును ధృవీకరించాలి అని పార్టీ రాష్ట్ర నాయకులు ఆవునూరి మధు డిమాండ్ చేశారు.
మళ్ళీ మిస్టేక్ అయితే మనుషులను పంపుతాను.
నిన్న పోలీసులు తన స్వగ్రామంలో అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి నాయకుడిని అరెస్ట్ చేశారు. అరెస్టు చేసినటువంటి వ్యక్తి మీద ఏమైనా కేసులుంటే ఆ కేసులు నమోదు చేసి చట్టపరంగా ఇవాళ కోర్టుకు అప్పగించమని చెప్పి మేము నిన్నటి నుంచి ఆందోళన చేస్తున్నాం. ఎందుకు కోర్టుకి అప్పగించలేదని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని, పోలీసుల్ని, రాజ్యాన్ని ప్రశ్నిస్తున్నాం. అలాగే కోర్టుకు అప్పగించడం లేట్ అయితే కనీసం మీడియా ముందైనా ఎందుకు ప్రకటించలేదని చెప్పి మేము అడుగుతున్నాం. దీనికి సమాధానం అనేటువంటి లేదు. మేము పోలీస్ అధికారులను ఎస్పీ గారిని కలవటేందుకు ప్రయత్నించాం, మాకు అవకాశం కల్పించలేదు. ఇల్లెందు డిఎస్పీ గారిని కలవటేందుకు ప్రయత్నించాం, అయినా అవకాశం కల్పించలేదు. ఇల్లెందు సిఐ గారిని కలిపి కలవటం అనేటువంటి జరిగింది. ఇల్లెందు సిఐ గారు అరెస్ట్ చేశామనేటువంటి చెప్తున్నారు, కానీ ఎందుకు బహిరంగంగా ప్రకటన చేయటం లేదనేటువంటి మేము అడిగేటువంటిది. ఈ రోజు కొత్తగూడెం ఓఎస్డి ఆఫీసులో రమేష్ను పెట్టి చిత్రహింసలకి గురి చేస్తూ ఇబ్బందులు పెడుతున్నట్టుగా మాకు వార్తలు అందుతున్నాయి. అందుకోసం అతనికి ప్రాణహాని ఉందని చెప్పి మాకు డౌట్ ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వం అతన్ని కోర్టులో హాజరుపరచమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాంటి చర్యలకు పూనుకోకుండా ఇట్లాంటి చిత్రహింసలే మార్గంగా ఎంచుకొని కొనసాగిస్తే మాత్రం ప్రజా ఉద్యమాల్ని తీవ్రతరం చేస్తామని చెప్పి చెప్తున్నాం. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరిని అనుసరించింది. కార్పొరేట్ పెట్టుబడిదారులకి అనుగుణమైనటువంటి ఒక వైఖరిని అనుసరించింది. ఇట్లాంటి వైఖరి అనుసరించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని శంకర్గిరి మాన్యాలు ప్రజలు పట్టించారు. ఈ రోజు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అదే వైఖరిని అనుసరిస్తున్నది. కాబట్టి ఇట్లాంటి వైఖరిని అనుసరించినటువంటి ప్రభుత్వాలన్నింటినీ కూడా చరిత్ర కాలగర్భంలో కలిసిపోవటం ఖాయమని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. రమేష్ని కోర్టులో హాజరుపరచని ఎడలో ప్రజా ఉద్యమాలు ప్రదర్శనలే కాదు, ప్రభుత్వాన్ని, ప్రభుత్వ చర్యల్ని, మొత్తం ప్రభుత్వ కార్యకలాపాలు.
రమేష్ని నిన్న సాయంత్రం ఆరు గంటలకు పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన మీద గత పది సంవత్సరాలుగా ఎలాంటి కేసులు లేవు. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రహస్య నాయకుడిగా, పార్టీ జిల్లా కార్యదర్శిగా ఉన్నటువంటి ఆయన్ని అరెస్ట్ చేయడం కోసం అనేక ప్రయత్నాలు పోలీసులు చేస్తున్నారు. మరి మన ప్రభుత్వం కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నడూ లేనంతగా ప్రజాపాలన అందిస్తామని చెప్పి వాగ్దానం చేసిండ్రు. ప్రజాస్వామిక హక్కును ఆరు గ్యారంటీలతో పాటు ఏడవ గ్యారంటీగా ప్రజాపాలన ఇస్తామని చెప్పి చెప్పారు. నిన్న అరెస్ట్ చేసినటువంటి రమేష్ను రాత్రి మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే అవకాశం ఉంది. అయినప్పటికీ అలాంటి దాన్ని పోలీసులు ఎట్లా హాజరుపరచకుండా ఓఎస్డీ ఆఫీస్కి తీసుకెళ్ళిండ్రు. మాకు అనేక అనుమానాలు ఉన్నాయి. కామ్రేడ్ రమేష్ చేసినటువంటి నేరమేమీ లేదు. ఆయన ఇక్కడ ప్రజల పక్షాన, ఆదివాసీల పక్షాన నిలబడినటువంటి ఒక ఆదివాసీ నాయకుడు. ఆయన్ని తీసుకెళ్లి చిత్రహింసలు పెట్టి అక్రమంగా ఆయుధాలు లాంటివి నిరాయుధుడిగా దొరికినటువంటి ఆయన మీద అక్రమ ఆయుధాలు లాంటి కేసులు పెట్టేటటువంటి ఆలోచనలు కూడా ప్రభుత్వం పోలీసులు చేసినటువంటి ప్రమాదం ఉంది. ఇక్కడ ప్రజాపాలన ఎక్కడ అమలు జరగట్లేదు. ప్రజాపాలన అని చెప్పి వచ్చినటువంటి వంద రోజులు నిండక ముందే పూసపల్లి కుట్ర కేసులో అనేక మంది మీద తప్పుడు కేసులు పెట్టి ఒక కుట్ర కేసును బనాయించినటువంటి చరిత్రని రేవంత్ రెడ్డి ప్రభుత్వం సొంతం చేసుకున్నది. ఆ తర్వాత ఇవాళ దామగుండం లో ఉన్నటువంటి మొత్తం ఆదివాసీలను అక్కడ ఉన్నటువంటి చెంచులందరినీ కూడా బయటికి వెళ్ళగొట్టి అడవిని విధ్వంసం చేసేటటువంటి చర్యల్ని నిరసించడమే నేరమైపోయింది. నిన్న లగచర్లలో వాళ్ళంతా కూడా ఇథనాల్ కంపెనీకి వ్యతిరేకంగా ఆందోళన చేస్తే వాళ్ళని అక్రమంగా అరెస్టులు చేయడమే కాకుండా అక్కడ పరామర్శకు వెళ్ళినటువంటి మహిళా సంఘం వాళ్ళను, విద్యార్థులను కూడా వెళ్ళనీయకుండా అడ్డుకుంటూ దీన్ని ప్రజాస్వామిక పాలన అంటే ఇంతకంటే హాస్యాస్పదం మరొకటి ఉండదు. కామ్రేడ్ రమేష్ను వెంటనే కోర్టులో అప్పచెప్పాలి. ఇప్పటి వరకు కూడా పోలీసులు మౌనంగా ఉండడాన్ని మేము ఆక్షేపిస్తున్నాం. మీరు ప్రకటన చేయండి, కామ్రేడ్ రమేష్ మా అదుపులో ఉన్నాడని చెప్పి ఎందుకు ప్రకటన చేయట్లేదు? ఇరవై నాలుగు గంటలు కూడా ఇంకా మరి దగ్గరకు వస్తుంది. ఇరవై నాలుగు గంటలు.